మీరు అయ్యో ఉండాలి, లేకుంటే
కాపు జై మున్నూరు కాపు, మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత,
ఐక్యత. రైతు లేనిదే రైతు లేనిదే రాజ్యం లేదు. మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత. జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు,
జై మున్నూరు కాపు, మున్నూరు కాపుల ఐక్యత, జై మున్నూరు కాపు.
పెద్ద మనిషి ఉన్నాడు. తను ఏంటంటే తనచి తనే ఒక అధ్యక్షుడిగా ఊహించుకొని ఒక 10 మందిని సెట్ చేసుకొని నిన్న ప్రెస్ మీట్లో ఏం చేసిందంటే, మున్నూరు కాపు కులానికి సంబంధించినటువంటి జగిత్యాల సంఘ జిల్లా సంఘం సంబంధించినటువంటి నేతలపైన కానీ మా పెద్దలపైన కానీ అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఒకటి చెప్పదలుచుకున్న ఈ సందర్భంగా మీకు, ఒడ్నాల రాజశేఖర్ గారు, మీకు తెలుసు, మీకు గుర్తే ఉంటుంది. మీరు ఏం చేసారు? డైరెక్ట్ ప్రెసిడెంట్ చేయండి, యునానిమస్ చేయండి అని చెప్పి మా రాష్ట్ర అధ్యక్షుని దగ్గరకు వచ్చారు. అధ్యక్షుని దగ్గరకు వస్తే మన పెద్ద కమ్యూనిటీ ఈ గత 12 సంవత్సరాలు మనకి ఎలక్షన్లు లేవు, ఇలా చేస్తే తప్పుడు సమాచారం పోతుంది మన కులస్తుల లోపలికి, ఇది పద్ధతి కాదు, మేము డైరెక్ట్ ఎలక్షన్లకు వెళ్తున్నాము, మీరు కూడా రెడీ ఉండని చెప్పి చెప్పారు. చెప్పినందుకు ఈయన డైరెక్ట్ ఎలక్షన్లో గెలిచే దమ్ము లేక ఏం చేసిందంటే తను 10 మందిని కూర్చోబెట్టుకొని తనిచి తనే ఒక అధ్యక్షునిగా క్రియేట్ చేసుకొని, వేరే సంఘం ఉంది, ఆ సంఘం వాళ్ళ కూడా చెప్తున్నా, వేరే సంఘం అంటే అది కూడా మున్నూరు కాపు సంఘమే, కాచిగూడ సంఘం వాళ్ళ కూడా చెప్తున్నా, అయ్యా దయచేసి మీరు చూడండి, ఎన్ని రోజులే మీరు టచ్లో లేడు, ఎక్కడైతే మేము ఎలక్షన్లకు ముందరకు వస్తున్నామని చెప్పంగానే ఇలా అయితేనే గెలిచే పరిస్థితి లేదు అన్న ఒకే ఒక్క ఉద్దేశంతో మిమ్మల్ని ఆశ్రయించండు. అందులో అది ఈ ఒక్క విషయం మీరు గుర్తుంచుకోవాలి. ఇదే కాకుండా గత 12 సంవత్సరాలుగా మనం ఒక స్టార్ట్ చేసినాం, మేము స్టార్ట్ చేసినాము కళ్యాణ మండపం. ఆ 12 సంవత్సరాల కింద ఏ విధంగా అయితే ఉందో ఇప్పటికి అదే విధంగా ఉంది. అంటే ఫండ్స్ లేవా అంటే ఫండ్స్ ఉన్నాయి, పెద్ద ఎత్తున వచ్చినాయి. జోగురామన్న గారు ఇచ్చారు 10 లక్షలు, కవిత గారు ఇచ్చారు, అరవింద్ గారు ఇచ్చారు, జగిత్యాల జీవన్ రెడ్డి గారు ఇచ్చారు, సంజయ్ కుమార్ గారు ఇచ్చారు, ఇదే కాకుండా ఎల్రమణ గారు కూడా ఇచ్చారు. ఈ ఫండ్సే కాకుండా బయట ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ నుంచి పెద్ద ఎత్తున ఫండ్స్ కలెక్ట్ చేశారు దీని నిర్మాణానికి. ఒక్కొక్క సంఘంలో మున్నూరు కాపు సంఘంలో ఏం లేకుండా 300 పైచిలుకు సంఘాలు ఉంటాయి. ఈ మన జిల్లా మొత్తం మీద 18 మండలాల లోపల 300 పైచిలుకు సంఘాలు ఉంటాయి. ఈ సంఘాలన్నింటి లోపల ఒక్కొక్క సంఘం నుంచి 1,50,000, 20,000, 2 లక్షలు, 3 లక్షలు. అంతెందుకు మా ఉపాధ్యక్షులు పోటీ చేస్తూ మా ప్యానెల్ని వాళ్ళ ఊరు నుంచి, శంకరన్న ఊరు నుంచి 5 సంఘాలు ఉన్నాయి, 4 లక్షల రూపాయలు వసూలు చేశారు. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇవే కాకుండా బయట బిగ్ షాట్స్ అంటే మీన్స్ ఏంటంటే పెద్ద వ్యాపారవేత్తలు వాళ్ళ దగ్గర నుంచి 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు. అంటే డబ్బులను ఏం చేశారు? ఇవన్నీ డబ్బులను ఏం చేశారు?
మీరందరూ కూడా గుర్తుంచుకోవాలి, మేము ముగ్గురం పోటీ చేస్తున్నాం, మేము ముగ్గురులో ఎవరో ఒకరు గెలుస్తారు, కానీ మిగతా ఇద్దరు కూడా వాళ్ళ సపోర్ట్ ఉంటాం, తప్పకుండా ఉంటాము. మీ లెక్కలను బయటికి రావాలి, మీ లెక్కలు మొత్తం ప్రతి ఒక్క రూపాయితో బయటికి రావాలి. ఒక్క రూపాయి కూడా మిమ్మల్ని తినే ఛాన్స్ ఇయ్యం. సంఘం డబ్బులు, ఈ సంఘం డబ్బులు ఇంత మీకు 12 సంవత్సరాల నుంచి లెక్క లేదా మీకు? డబ్బులు ఎడిపోయినా ఇవంతా మీ సొంతం అయిపోయేమన్నా? డబ్బు మొత్తం లెక్క మొత్తం బయటికి రావాలి. కొత్తగా ఎన్నికైన కమిటీకి మీరు మొత్తం లెక్కను అప్పచెప్పాలి. ఏమన్నా అంటే పలానా ఆయన చనిపోయిండు, ఎవరు చనిపోయారు, జిల్లాలో పెద్దలు చనిపోయిండు, పాపం చనిపోయినందుకు ఆయన ఏం చేస్తారు, అయ్యో ఆయన చనిపోయిండు ఎట్లా అని చెప్పి, అవునండి ఆయన చనిపోయిండు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు 10,000 ఇచ్చారే, 10,000 ఇస్తే అది ఆయన డైరెక్ట్ డబ్బులు తీసుకొని ఖర్చు పెట్టిందా, బ్యాంకులు వేసిందా? బ్యాంక్ దీనికి ఒక పద్ధతి ఉంటుంది. సంఘం పద్ధతి ఏంటంటే నేరుగా ఇచ్చిన డబ్బులు కానీ చెక్కు కానీ బ్యాంకులో జమ చేస్తారు. దాని నుంచి మాకు సంబంధించినటువంటి చెక్కు బయట తీస్తారు. తీసేందంటే అందులో ఒక్కరు సంతకమా, ఇద్దరు సంతకమా, ముగ్గురు, ఈ విధంగా ఉంటుంది. వీళ్ళు ఏంటంటే ఈ ఒక్కరు మీకే నడవది, ఈ విధంగా లెక్కలు ఉండాలి. ఈ లెక్కలతో పాటు నెల నెల ఖచ్చితంగా నెల నెల ఏం చేస్తారు వీళ్ళు, ప్రతి ఒక్కరు ఏంటంటే ఎంబడున్న కమిటీ ఉంటుంది, 7 మంది కమిటీ ఉంటుంది, వాళ్ళు కూడా ప్రతి నెల లెక్కలు చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంటుంది. కానీ
లేరు. ఒకప్పుడు ఏదో ఉండేవచ్చు, తరతరాల నుంచి వచ్చేది, కుటుంబాలకు జరిగేది, లేదంటే బలం ఉన్న వాళ్ళకి జరిగేది, లేదంటే మనీ పరంగా ఉన్న వాళ్ళకి జరిగేది. అట్లా కాదు కదా. యునానిమస్ అనే విధానాన్ని బంద్ కెట్టాల్సిందే అని కంపల్సరీ ఎన్నికలు జరగాలనే విషయాన్ని మేము ముందుకు తీసుకొచ్చినప్పుడు ఆయన కాదు అని చెప్పాడు. యూఆర్యూ అని అడగడం అర్థమైందండి. మేము పదవులు ఇస్తాను రాండి అని మమ్మల్ని పిలవడం ఏంది? వాళ్ళ దగ్గర పదవులు జేబులో పెట్టుకొని తిరుగుతురా, లేదంటే వాళ్ళు పదవులు రాసి పెట్టుకొని ఇట్టున్నారా? పదవులు అనేది వాళ్ళు ఇవ్వడం ఏంటిది అసలు? మీరందరూ కలిసి మా దగ్గర మేము పదవులు ఇస్తామని చెప్పడం ఏంటిది? అట్లా కాదండి. వాళ్ళు ఎన్నికలు పాల్గొన్న తర్వాత పదవి అనేది దానికి అదే వస్తుంది కదా. వాళ్ళు ఇవ్వడం ఏంది, మేము ఇవ్వడం ఏంది అసలు? పోనీ ఎన్నిక జరిగేటప్పుడైనా, ఎన్నికలు మేము మొదలు పెట్టినప్పుడైనా దాన్ని అట్లా జరగద్దు అని కూర్చొని మాట్లాడుకుందాం అనే విషయాన్ని ఎందుకు తీసుకురాలేదండి? వైట్ షర్ట్ వేసుకొని స్టేజ్ మీద కూర్చొని మాట్లాడితేనే అయిపోద్ది అనుకుంటున్నారా? ఎక్కడ తీసుకుపోతున్నారు దీన్ని? ప్రతి విలేజ్కి పోయి ఒక ప్రెసిడెంట్ అనేవాళ్ళు, ఒక సెక్రటరీ అనేవాళ్ళు, లేదా ఒక వైస్ ప్రెసిడెంట్ అనేవాళ్ళు ఖచ్చితంగా దీనిలో పాల్గొంటున్నారు. అంటే ప్రతి విలేజ్ నుంచి 300 విలేజ్లల్లో 20 మండలాల నుంచి ప్రతి వ్యక్తి ప్రతి 300 విలేజ్ నుంచి ప్రతి ఇద్దరు పాల్గొన్నప్పుడు ఎలక్షన్ కాదని మీరు ఎట్లా అనుకుంటున్నారు? మీకు మీరు డిక్లేర్ చేసుకుని మీరు ఎట్లా అధ్యక్షులు అనుకుంటున్నారు? మీ దగ్గర పదవులు ఎక్కడ ఉన్నాయి మరి పిలిచి మేము ఇస్తారా అని చెప్పడానికి అసలు మీరు ఏం చేయాలనుకుంటున్నారు దీన్ని? మున్నూరు కాపు సంఘాన్ని ఎక్కడ తీసుకుపోతున్నారు అసలు? అట్లని కాదు కానీ రాజశేఖర్ గారు కానీ, ఇంకా హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు కానీ, ఎవరన్నా కానీ ఇంకోళ్ళు పదవులు ఇస్తాను రాని అనడం, లేకపోతే కొండదేవాయ గారిని వ్యతిరేకించడము, ఇంకోరిని వ్యతిరేకించడం. హైదరాబాద్ వాళ్ళు జగిత్యాల వచ్చి కొండదేవాయ మీద ఆరోపణ చేయడం ఏంటి అసలు? ఈ గత 20 సంవత్సరాల నుంచి ఎందుకు ఆరోపణ చేయలేదు? గత 20 సంవత్సరాల నుంచి 4 గంటల ఎలక్షన్ జరిగిందని నేను ఎప్పుడైనా అసలు 4 గంటలనే ఎలక్షన్ వేసి నామినేషన్ వేసి 4 గంటలనే దాన్ని విత్డ్రా చేసుకొని 4 గంటల లోపలనే ఆయన అధ్యక్షుడు అని చెప్తున్నారు ఒక్కరు. ఇంకొకరు ఏమంటారు అసలు ఆయన అధ్యక్షుడు కదా, అసలు సంఘానికి సంబంధం ఆయనకు లేదా లేదా చెప్తున్నారు, ఆయన ఒక పార్టీ వ్యక్తి అని చెప్తున్నారు. అంటే మీరే నానా రకాలుగా మాట్లాడితే అసలు ఈ మన సంఘం లోపల జరిగే విషయం ఏందని ఇంకా పబ్లిక్ ఏమర్థం చేసుకోవాలండి అసలు?
మరి వాస్తవంగా కొండదేవయ్య గారు అధ్యక్షులు కాకపోయినట్టుంటే గత 20 సంవత్సరాల నుంచి ఆయన ఉన్నప్పుడు మీరు ఎందుకు దాన్ని వ్యతిరేకిస్తలేరు? మీరు ఎందుకు దాన్ని కూర్చుని పెట్టి మాట్లాడతలేరు? కొండదేవయ్య అనే వాళ్ళు మన కుల సంఘానికి అందరినీ పిలిచి, కుల సంఘ సభ్యులందరినీ పిలిచి, మన కుల సంఘం లోపల ప్రెసిడెంట్లందరినీ పిలిచి, మన కుల ప్రతి జిల్లా వాళ్ళందరినీ పిలిచి కొండదేవయ్య గారు చేసిన తప్పేందో చూపెడతలేరు. మరి అది కాదు కదా. మీరు జగిత్యాల వరకు వచ్చి జగిత్యాల వేదిక వేసుకుని కొండదేవయ్య గారిని ఆరోపించాల్సిన అవసరం ఏమున్నది? కొండదేవయ్య గారి మీద ఆరోపించడానికి జగిత్యాల స్టేజ్ దొరికిందా? హైదరాబాద్ నుంచి వచ్చి ఆరోపించడానికి జగిత్యాల స్టేజ్ వచ్చిందా వీళ్ళకి?
సపోర్ట్ ఉన్నదంటున్నావు, పోటీ అయ్యి. మేము ఎన్నికల ప్రక్రియ అయిపోయింది, నిన్ను వాస్తవంగా ఇప్పుడు నామినేషన్ ఛాన్స్ లేదు, కానీ నువ్వు స్పెషల్గా ట్రీట్ చేస్తాం మేమందరం.
తీసుకుంటా. రైట్.
నీ నామినేషన్ స్వీకరిస్తారు మా ఎన్నికల కమిటీ, మేము రిక్వెస్ట్ చేస్తాం మేమందరం ముగ్గురం కలిసి. దమ్ముంటారా పోటీ అయ్యి, కానీ లేకపోతే అధ్యక్షుడుగా నేను అధ్యక్షుడు అని చెప్తున్నాడు బంద్ అయ్యి. ఈ ముచ్చట చెప్తున్నాం, ఖబర్దార్ చెప్తున్నాం. మున్నూరు కాపుల జోలికి వచ్చి మున్నూరు కాపులను బానిసలుగా మాట్లాడే విధంగా మీ ఆలోచన విధానం చేస్తే ఖచ్చితంగా మున్నూరు కాపులేందో నీకు చూపించాల్సి ఉంటుంది. మున్నూరు కాపులు అనేటోళ్ళు బానిసలు కాదు. ఎవడో కాగితాన్ని రాసిస్తే ఎవడో వచ్చి వెళ్తా నేను రాజ్యం వెళ్తాడు, రాజు కాదు, ఈడు సామంత రాజు కాదు. మున్నూరు కాపులం అంటే మున్నూరు కాపులం స్వతంత్రంగా ఉంటాం, ఎన్నికల్లో పోటీ చేస్తాం, ఎన్నికల్లో గెలుస్తాం. దమ్ముంటే నువ్వు రా పోటీ. అనవసరంగా ఇంకొకసారి నేను అధ్యక్షుని తిరుగుడు బంద్ చేయి, నీకేమన్నా ఉంటే, లేకపోతే పోటీ చేయి, లేకపోతే నువ్వే పెట్టు, నువ్వే మళ్ళీ ఇదంతా రద్దు చేసుకుంటాం, నువ్వే పెట్టు, నీ ఆధ్వర్యంలో మీ సభావుడే పెట్టని మేము పోటీలో పాల్గొంటాం, నువ్వు పోటీలో పాల్గొని చూద్దాం, ఎన్నికల్లో గెలుతావు, నువ్వు గెలితే గెలు, నేను గెలితే గెలుతా. ఇప్పుడు నువ్వు ఇంట్లోకి రా పోటీ అయ్యి. ఎన్నికలు రద్దు చేయమంటారా మీరు? ఎవరండి మీరు ఎన్నికలు రద్దు చేయడానికి? ప్రజాస్వామ్యంలో లేరా? రాజ పరిపాలన ఉన్నారా? లేకపోతే మీరు ఉగ్రవాదులం అనుకుంటున్నారా? లేకపోతే మీరేమన్నా వేసేస్తాం తీసేస్తాం అనుకుంటున్నారా? ఎంతమందిని చంపుతారండి మీరు? అంత పెద్ద దారకర్లా, అంత పెద్ద గూండాలా మీరు? ఎన్నికలు రద్దు చేయడానికి. దయచేసి ఇది లాస్ట్, ఇంకొకసారి మేమే ప్రెస్ మీట్ పెట్టదలుచుకోలేము. మా గురించి కూడా నువ్వు ప్రెస్ మీట్ పెట్టక ఈ వీరి ద్వారా చెప్తున్నాం. నీకు ఏమన్నా ఉంటే, కొంచెమన్నా ఏదన్నా ఆలోచన ఉంటే, నువ్వు నీకు ఏమన్నా సీము నెత్రు ఏదన్నా ఉంటే, నాకు 20 మండలాల సపోర్ట్ ఉందని నిజమే అనిపిస్తే రా పోటీ అయ్యి, ఇక్కడ మేము స్వాగతిస్తున్నాం. మళ్ళొక్కసారి అప్పీల్ చేస్తున్నాం. లేదు అనుకుంటే సపోర్ట్ ఊరుకో, మా గురించి మాట్లాడు. మేము మున్నూరు కాపులం అని చెప్తున్నాం. మళ్ళీ ఆఖరిగా మేము మున్నూరు కాపులం, మా ఎలక్షన్ మున్నూరు కాపు సంఘానికి జరుగుతుంది, మహాసభకు కాదు. హైదరాబాద్ ఓడో మహాసభ వచ్చి ఇక్కడ మాట్లాడితే చెల్లది, ఆయనకి మాకు సంబంధం లేదు. మాది మున్నూరు కాపు సంఘం, రాష్ట్ర సంఘం, ఇక్కడ జిల్లా సంఘం, మున్నూరు కాపు సంఘంకు ఎలక్షన్ జరుగుతుంది.
దయచేసి అందరు గమనించాలి. ఇంకొకటి, వచ్చే ఆదివారం నాడు 14వ తేదీన ఎన్నికలు సజావుగా జరుగుతాయి. ఇట్లాంటి మూర్ఖులు ఎందరో వస్తారు పోతారు, వీళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. మన సంఘాన్ని మనం నిలబెట్టుకుందాం, ఎవరు కూడా గందరగోళంలో పడవలసిన అవసరం లేదు. కేవలం ఆయన ఒకటి ఏంటంటే మున్నూరు కాపుల విలువలు తీసి మున్నూరు కాపులను గందరగోళంలో పడగొట్టి ఓటర్లను ఇబ్బంది పెట్టడానికి కేవలం ఇట్లాంటి తప్పులు చేసుకుంటూ పైశాచిక ఆనందం పొందుతుండే ఆయన, అది తప్పు. నిజంగానే ఆయనకి నా ఎన్నికలలో రావాలా, రాజకీయాలలో రావాలంటే నీ ఉద్యోగానికి రాజీనామా చేసి ఇక్కడ కౌన్సిలరో లేకపోతే ఎమ్మెల్యే నిలబడు, ఎమ్మెల్యే నిలబడు, ఎంపీకి నిలబడు, మాకేం అభ్యంతరం లేదు. నీ ఉద్యోగంకు రాజీనామా ఇచ్చి నువ్వు ఎమ్మెల్యేకి నిలబడు పోయి, మాకేం సంబంధం, మేము అద్దంటున్నాం నేను. కానీ అనవసరంగా కులం మీద రాజకీయం ఏంది భయ్? మేము కులం మీద రాజకీయం చేస్తున్నామా? నువ్వు వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు మేమేమన్నా అన్నామా? నువ్వు చిన్నన్నతోటి అంతా వేసి అన్నీ వేసి అన్న వేసినప్పుడు మేమేమన్నా అన్నామా? మేమేమనలేమే. మేము ఒక మున్నూరు కాపు సంఘం ఎన్నికలు జరుపుతే మున్నూరు కాపు సంఘం ఎన్నికలు జరుపుకుంటుర్రు, ఎడ్యుకేట్ అయ్యిర్రు, మంచిగా అందరికీ ఓటు హక్కు వచ్చింది, అందరు ఓట్లు వేస్తుర్రు, మేము స్వాగతించాలనేది పోయి ఏందండి ఇది? ఈ ఆలోచన మంచిది కాదు. దయచేసి మళ్ళొక్కసారి మీ అందరికి అప్పీల్ చేస్తున్నా, హైదరాబాద్లో కావచ్చు, ఈయనకు కావచ్చు, రాజశేఖర్కి కావచ్చు, నీకు శాతనైతే ఎన్నికల పోటీ అయ్యి, శాత కాకపోతే సపరేట్ గుండు. అందరికి తెలుపు. నమస్కారం. నిన్న ఉడ్నాల రాజశేఖరను మీరు మీతో వచ్చిన ఎవరో హైదరాబాద్ మిత్రులు వాళ్ళు కూడా మున్నూరు కాపులే అంటున్నారు కనుక, మీరు కూడా మున్నూరు కాపే కనుక మున్నూరు కాపులను అయోమయంలో పడకుండా ఉండాలంటే నీకు ఆలోచన మంచిదంటే మున్నూరు కాపులు మీద ఏమైనా గౌరవం ఉంటే మున్నూరు కాపులను మేము బానిసల్లాగా చూడట్లేదు, మేము ఎవరో కాగితం రాసిస్తే ఆ కాగితం ప్రకారం వచ్చి మేము మున్నూరు కాపులను వెళ్తాం అనే పద్ధతి మార్చుకుంటే రేపు మళ్ళీ నిన్న ఎట్లా ప్రెస్ మీట్ పెట్టినావో రేపు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ఎన్నికలలో పాల్గొనండి, అందరు ఎన్నికల్లో ఓట్లు వేయండి అని చెప్పు, ఆ గౌరవం పెరుగుతుంది నీకు. లేకపోతే నిన్ను ఇక మున్నూరు కాపులు ఎన్నటికీ కూడా ఎప్పటికి కూడా నమ్మరు. నిన్ను ఎప్పుడు నిన్ను బహిష్కరించే రోజులు దగ్గరనే ఉంటాయి, ఆలోచన చేసుకోవాలి.
బహిష్కరణ మాట.
అర్థమైందా? బహిష్కరణ ఎవరు బహిష్కరించారు? మాట్లాడుకుంటుంటే బహిష్కరించినట్టే. ఇప్పుడు బహిష్కరణ ఎవరిని ఎవరు బహిష్కరించారు, ఎవరిని ఏం బహిష్కరించాము, అట్లాంటిది ఏముండదు. ఆయన ఇష్టం, ఆయన వినయతకు వదిలేస్తున్నాం, ఆయన చదువుకున్నోడు విద్యావంతుడు అనుకుంటున్నాం, ఆయన వినయతకు వదిలేస్తున్నాం. ఆయన ఇప్పటికైనా మున్నూరు కాపుల ఐక్యతను విడదీసే కార్యక్రమం చేయొద్దని ఈ సందర్భంగా ఆయనకు అప్పీల్ చేస్తున్నాం.